హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. చాలామంది నన్ను పిక్ ఏ కార్డ్ రీడింగ్స్ చేయమని అడుగుతున్నారు. సో ఈ రోజు అయితే పిక్ ఏ కార్డ్ రీడింగ్ చేద్దామని డిసైడ్ అయ్యాను. సో నేను అన్ని లైవ్లోనే కార్డ్స్ పుల్ చేస్తాను, మీకు ఆ విషయం తెలుసు. సో ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. So ఈరోజు టాపిక్ ఏంటంటే, అసలు మీ పర్సన్ మిమ్మల్ని నిజంగా ఇష్టపడుతున్నారా, వాళ్ళ ట్రూ ఫీలింగ్స్ ఏంటి, రియల్ ఫీలింగ్స్ ఏంటి, లేదా నటిస్తున్నారా అన్నది క్లారిటీగా తెలుసుకుందాం. ఇది deck one blue colour, deck two white, deck three yellow. So మీ డెక్ని చూస్ చేసుకునే ముందు మీ పర్సన్ని ఒకసారి తలుచుకుని దాని తర్వాత చూస్ చేసుకోండి. టైమ్ స్టాంప్స్ అనేవి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. Second deck and third deck choose చేసుకున్న వాళ్ళు అక్కడి నుంచి డైరెక్ట్గా క్లిక్ చేయొచ్చు. లేదు మూడు చూస్తాను అనుకున్న వాళ్ళు మూడు చూడొచ్చు. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి, ఆ రాశి ఈ రాశి అనే కాదు, ఎవరైనా చూడొచ్చు. సో ఫస్ట్ ఎవరైతే బ్లూ చూస్ చేసుకున్నారో వాళ్ళ రీడింగ్ చూద్దాం. అసలు మీ పర్సన్ మీ గురించి ట్రూగా ఎలా ఉన్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు, మీ పర్సన్ జెన్యూనా కాదా, మీ మీద ట్రూ ఫీలింగ్స్ ఏంటి అనేవి చూద్దాం. అండ్ ఇది ఎవరైనా చూడొచ్చు, సెపరేషన్లో ఉన్న వాళ్ళైనా సరే, రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళైనా సరే. Thank you so much for your support అండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. మీ person present energy five of pentacles. Okay, under the deck death card. ఇక్కడ ఎవరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సెపరేషన్లో ఉన్నారో, మీరు మీ పర్సన్ రైట్ now, ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. Because తన ఫీలింగ్స్ ఏంటంటే queen of pentacles, two of cups and knight of pentacles, but present energy five of pentacles, which is which means feeling lonely. ఖచ్చితంగా తను ఒక లోన్లీనెస్ అయితే ఫీల్ అవుతున్నారు. మీరు తనకి ఎంత ఇంపార్టెంట్ అన్న ఒక విషయం కూడా తను రియలైజ్ అవుతున్నారు ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో. బట్ ఎవరైతే కలిసే ఉన్నారో, ఈవెన్ దో మీరు రిలేషన్షిప్లో ఉన్నా మీ పర్సన్ ఒక రకమైన లోన్లీనెస్ని అయితే ఫేస్ చేస్తున్నారు. తన main energy five of pentacles. Maybe రిలేషన్షిప్కి హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టకపోవడానికి కారణం తను ఒక లోన్లీనెస్ ఫీల్ అవడం, ఎమోషనల్లీ కొంచెం లో ఫీల్ అవడం.
బట్ మీ గురించి అయితే చాలా చాలా పాజిటివ్. ఎవరైతే deck వన్ చూస్ చేసుకున్నారో ఇక్కడ మీ పర్సన్ అయితే మీ గురించి చాలా చాలా పాజిటివ్గా ఉన్నారు. సో మీ పర్సన్ మిమ్మల్ని రియల్గా ఇష్టపడుతున్నారా లేదా అని ఎవరికైనా డౌట్ ఉంటే ఇక్కడ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీరంటే తనకి ఇష్టం ఉంది. ఇది జెన్యూనే. Because Queen of Pentacles, Two of Cups and Knight of Pentacles. Queen of Pentacles అంటే ఖచ్చితంగా మీ పర్సన్ మీరు చాలా హానెస్ట్ పర్సన్ అని, మీరు రిలేషన్షిప్ కోసం ఎప్పుడు ఏదో చేస్తూ ఉంటారని, రిలేషన్షిప్కి ఎప్పుడు ఏది అవసరమైనా మీరే ముందుంటారని ఖచ్చితంగా మీ పర్సన్ బిలీవ్ చేస్తున్నారు. మిమ్మల్ని కూడా ఒక ఇండిపెండెంట్ పర్సన్ కింద, ఒక స్ట్రాంగ్ పర్సన్ కింద కూడా చూస్తున్నారు in a very positive way. And Two of Cups ఖచ్చితంగా మ్యూచువల్ లవ్, మ్యూచువల్ రెస్పెక్ట్ మీ రిలేషన్షిప్లో ఉండేది ఒకవేళ సెపరేషన్లో ఉంటే. లేదు అని అంటే కలిసే ఉన్నారు అంటే ఇంకా మ్యూచువల్ లవ్, మ్యూచువల్ రెస్పెక్ట్ ఉంటుంది మా ఇద్దరి మధ్య, తినే నాకు కరెక్ట్ పర్సన్ అని ఒక ఫీలింగ్ అయితే మీ పర్సన్కి ఉంది. And Knight of Pentacles, relationship ఇంత స్ట్రాంగ్గా ఉండడానికి, ఇంత స్టేబుల్గా ఉండడానికి కారణం కూడా మీరే అనే ఒక ఇదైతే మీ పర్సన్కి ఉందండి. సో ఎవరైతే deck వన్ చూస్ చేసుకున్నారో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మీ పర్సన్ మీ గురించి అయితే చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తారు ఆలోచిస్తున్నారు. Okay, and Knight of Swords, Seven of Cups and Ace of Wands. Knight of Swords అంటే ఖచ్చితంగా మీ పర్సన్ ఏంటంటే తన ఇంటెన్షన్స్ ఎక్కువ మాట్లాడాలి అని అనుకుంటూ ఉంటారు, మీతో టైం స్పెండ్ చేయాలి అని అనుకుంటూ ఉంటారు. బట్ ఒక రకమైన కన్ఫ్యూజన్ స్టేట్ అయితే ఉంది మీ రిలేషన్షిప్లో. అంత పాజిటివ్గా ఉన్నా అప్పుడప్పుడు ఒక రకమైన కన్ఫ్యూజన్, దానివల్ల మేబీ అప్పుడప్పుడు కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ రావడం కానీ అలాంటివి జరుగుతూ ఉంటుంది. బట్ మీ మీ పర్సన్ ఏమనుకుంటారంటే ఎప్పుడు మీ రిలేషన్షిప్లో ఒక ప్యాషన్ ఉండాలి అనేది అనుకుంటారు, because Ace of Wands. So మీ పర్సన్కి ఎక్కువ మీతో కమ్యూనికేట్ చేయడం ఇష్టం, బట్ ఒక రకమైన కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. And Ace of Wands. So ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కావాలని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. సో పర్సన్ ఖచ్చితంగా మీ గురించి అయితే చాలా చాలా పాజిటివ్గా అనుకుంటున్నారు. అండ్ మీకు కూడా కమ్యూనికేట్ చేయడం ఇష్టమని మీ పర్సన్కి తెలుసు. బట్ అప్పుడప్పుడు కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వల్ల మీ ఇద్దరి మధ్య స్టక్ ఎనర్జీ ఉంటుందని మీ పర్సన్కి కూడా తెలుసు. And death card. So ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, ఎవరైతే ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నారో ఒక రకమైన చేంజ్ రావాలి, ఒక పాజిటివ్ చేంజ్ రావాలి, లేదా మా రిలేషన్షిప్ ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అని అయితే మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. సో ఇక్కడ నాకైతే మీ పర్సన్ సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ అనే చెప్పాలి, because sun card కూడా ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు, or Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. సో మీకు రొమాంటిక్ లవ్ మెసేజెస్ ఏంటో చూద్దాం. Deck వన్కి Love yourself first. Your self respect makes you more romantically attractive. So first మీరు మిమ్మల్ని ఇష్టపడండి, అది చాలా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది, అది మీకు చాలా హెల్ప్ అవుతుంది, అది మీ రిలేషన్షిప్కి కూడా హెల్ప్ అవుతుంది. Reconciliation, someone from your past is coming back. ఖచ్చితంగా ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారని మెసేజ్. సో ఇది deck వన్. ఇప్పుడు మనం deck టూ చూద్దాం. హాయ్ అండి, ఎవరైతే సెకండ్ deck చూస్ చేసుకున్నారో వైట్ కలర్, అసలు మీ పర్సన్ రియల్ ఫీలింగ్స్ ఏంటి, మీ గురించి ఏమనుకుంటున్నారు అన్న చూద్దాం. అంటే జెన్యున్ ఉన్నారా లేదా, లేదా యాక్ట్ చేస్తున్నారా? అండ్ మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. So let's see. And reading resonate అవ్వడం ఇంపార్టెంట్ అండి. మీకు రెజినేట్ అయితేనే చూడండి. ఒకవేళ రెజినేట్ అవ్వట్లేదు అని అంటే, ఒకవేళ నెగిటివ్గా ఉంటే అదంతా మీకు అన్వయించుకుని బాధపడద్దు. నేను మీకు రెజినేట్ అవ్వట్లేదు అని అంటే చూడొద్దు, స్కిప్ చేసేయండి. ఇది ఎవరైనా చూడొచ్చు, సెపరేషన్ ఉన్న వాళ్ళు లేదా రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఎవరైనా. సో మీ person present energy sun, which is very very positive. Me person right now చాలా మంచి ఎనర్జీలో ఉన్నారు, చాలా పాజిటివ్ ఎనర్జీలో ఉన్నారు. Okay, regarding you, Knight of Cups, Strength, Seven of Pentacles, the Tower, Three of Cups and Five of Wands. Under the deck, Ten of Cups. So ఎవరైతే deck టూ చూస్ చేసుకున్నారో ఇక్కడ మీ పర్సన్ మీ మీద ఫీలింగ్స్ అంటే ఇష్టం ఉంది, బట్ అంటే మీకోసం ఏదైనా చేసే అంత అయితే కాదండి. టు బి హానెస్ట్, తను మాట్లాడేటప్పుడు చాలా బాగా మాట్లాడతారు, మీరు ఆ మాటలకి అట్రాక్ట్ అయ్యి ఉంటారు. Because knight of cups తన ఫీలింగ్స్ని చాలా బాగా ఎక్స్ప్రెస్ చేస్తారు. బట్ ఇక్కడ మీకోసం ఏదైనా చేసే అంత ఇదైతే నాకు కనిపించడం లేదు. Strength and Seven of Pentacles. So me person మీ గురించి కూడా మీరు తనతో ఎప్పుడు గొడవ పెట్టుకుంటూ ఉంటారని, లేదా ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కువగా వస్తూ ఉంటుందని, ఎప్పుడు తనే ముందు వచ్చి సారీ చెప్పాలనో లేదా తనే సార్ట్అవుట్ చేసుకోవాలని, అండ్ మీ రిలేషన్షిప్ ఫౌండేషన్ కూడా స్ట్రాంగ్గా లేదు. ఓకే, అది మీకు తెలుసు, మీ పర్సన్కి తెలుసు. అండ్ ఎక్కువగా థర్డ్ పార్టీ అనేది మీ రిలేషన్షిప్లో ఇన్వాల్వ్ అవుతూ ఉంటుంది. అది తన సైడ్ నుంచి అయినా అవ్వచ్చు, మీ సైడ్ నుంచి అయినా అవ్వచ్చు. ఈ థర్డ్ పార్టీ వల్ల మీ ఇద్దరి మధ్య చాలా చాలా ఇష్యూస్ అయితే ఇంకా ఇంకా పెరిగిపోతాయి. ఆల్రెడీ ఇష్యూస్ ఉన్నవి అవి ఇంకా డబుల్ అయిపోవడం, దానివల్ల మీ ఇద్దరి మధ్య ఉన్న ఫౌండేషన్ are me bond అనేది చాలా చాలా వీక్ అయిపోతుంది. Because the Tower with Three of Cups and Five of Wands.
సో ఒకవేళ అదే థర్డ్ పార్టీ మీ నుంచి అయితే ఖచ్చితంగా మీ పర్సన్ దాన్ని అస్సలు ఇష్టపడట్లేదు. సో ఇక్కడ మీ పర్సన్ జెన్యునా కాదా అని అంటే ఫేక్ అయితే కాదు, బట్ అలాగని హానెస్ట్ అయితే కాదు. ఫేక్ కాదు, హానెస్ట్ కాదు, జస్ట్ ఎఫర్ట్స్ పెడతారు అంతే. బట్ మీకోసం ఏదైనా చేసేస్తారు, మీకోసం ఎంతవరకైనా వెళ్తారు అన్నది అయితే ఇక్కడ నాకు కనిపించట్లేదు. Because deck one చాలా చాలా పాజిటివ్ వచ్చింది. అలాగే డెక్ టూ వచ్చేసరికి నాకు అంత అనిపించట్లేదు. Because తిను ఇక్కడ మాటలే ఎక్కువ చెప్తారు, యాక్షన్స్ వైజ్ అయితే నాకు అస్సలు లేదు. అండ్ మిమ్మల్ని అర్థం చేసుకునే విధానంలో కూడా నాకు ఎక్కువ నెగిటివిటీయే కనిపిస్తుంది ఎవరైతే డెక్ టూ చూస్ చేసుకున్నారో, టు బీ హానెస్ట్. అండ్ తను ఫ్యామిలీ పర్సన్, ఫ్యామిలీ వాళ్ళ మాట దాటి ఏది ముందడుగు వెయ్యరు ఖచ్చితంగా. Because family వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ. సో నాకు ఫ్యామిలీ ఒప్పుకోవాలి, మ్యారేజ్కైనా సరే లేదా దేనికైనా సరే ఫ్యామిలీ ఒప్పుకుంటేనే నేను చేస్తాను. సో ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు మీ పర్సన్. ఏదో ఒక రీజన్ చెప్పి ఎప్పుడు మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ మీ పర్సన్ రియల్ ఫీలింగ్స్ ఏంటంటే మీ గురించి కొంచెం నెగిటివ్గానే ఉన్నాయి. మీరు ఎక్కువ గొడవ పడతారని కానీ, లేదా వేరే పర్సన్స్కి ఎక్కువ వాల్యూ ఇస్తారని కానీ, లేదా మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ చాలా స్లోగా ఉంటుందని కానీ, వెయిటింగ్ మోడ్ ఎక్కువ అని కానీ. సో ఈ పర్సన్ కోసం మీరు అంత వెయిట్ చేసి ఒకవేళ మీరు లైఫ్ అంతా ఈ పర్సన్ కోసం వేస్ట్ చేసుకుంటున్నారు అని అంటే అంత వర్తబుల్ కాదని నాకు అనిపిస్తుంది. సో రొమాంటిక్ లవ్ మెసేజెస్ కూడా చూద్దాం. డెక్ టూ ఎవరైతే చూస్ చేస్తున్నారు, సో సో హండ్రెడ్ పర్సెంట్లో థర్టీ పర్సెంట్ మీ పర్సన్ పెడుతున్నారు ఎఫర్ట్స్. అలా చూసుకుంటే మేక్ the effort చూసారా, great love is worth taking the steps you are guided to. నేను ఏదైతే చెప్పానో అదే వచ్చిన మెసేజ్. సో ఇక్కడ ఎఫర్టే పెట్టట్లేదు. సో గ్రేట్ లవ్ ఎప్పుడు మనం మాటలకు చెప్పడం కాదు, యాక్షన్లో తెలుస్తుందని అర్థం. So great love is worth taking the steps you are guided to take. Next, past life relationship. You have known each other before. So మీ ఇద్దరికి పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ ఉంది. అది కార్మిక్ అవ్వచ్చు, సోల్మేట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. దానివల్లే ఈ లైఫ్లో మీరిద్దరు మేబీ హ్యాపీగా ఉంటే హ్యాపీగా ఉన్నట్టు, లేదా సఫర్ అయితే సఫర్ అవుతున్నట్టు. సో ఆ రిలేషన్షిప్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఇప్పుడు మీ మీద ఉంది. Trust the situation is calling for you to have faith. So ఇది డెక్ టూ. ఇప్పుడు డెక్ త్రీ ఎవరు చూస్ చేసుకున్నారో వాళ్ళ రీడింగ్ చూద్దాం. హాయ్ అండి, ఎవరైతే డెక్ త్రీ చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. అంటే మీ పర్సన్ రియల్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి, తను జెన్యూనా కాదా, మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు ఏంటి అన్నది క్లారిటీగా చూద్దాం. ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు, సెపరేషన్ ఉన్న వాళ్ళు. బట్ మీకు రీజనింగ్ రీడింగ్ రెజినేట్ అవుతుందా లేదా అన్నది మాత్రమే ఇంపార్టెంట్. Deck three.
మీ person present energy two of pentacles అంటే juggling energy. So two of pentacles అంటే జగ్లింగ్ ఎనర్జీ. సో మీ రిలేషన్షిప్ వైజ్ తను ఒక్కొక్కసారి పాజిటివ్గా, ఒక్కొక్కసారి కొంచెం నెగిటివ్గా, అండ్ మీ రిలేషన్షిప్ గురించి తన థాట్స్ని, ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ జగుల్ అవుతూ ఉంటున్నారని అర్థం. సో ఫీలింగ్స్ వచ్చేసి మీ గురించి ట్రూ ఫీలింగ్స్ ఏంటనేవి చూద్దాం. Page of swords, king of cups, three of cups, the emperor, nine of wheels and seven of cups. Again ఇక్కడ ఇష్టమైతే ఉందండి ఖచ్చితంగా. బట్ తను ఏదైతే ఇష్టపడుతున్నారో అది జెన్యూనే, because king of cups. But ఇక్కడ నాకు స్టేబుల్ యాక్షన్ అయితే లేదు. మీ person career oriented person. Okay, ఎక్కువ తన కెరియర్ మీద ఫోకస్ చేస్తూ ఉంటారు అండ్ ఎక్కువ థర్డ్ పార్టీకి వాల్యూ ఇస్తూ ఉంటారు. బట్ మీరంటే తనకి పాజిటివ్ ఒపీనియన్ ఉంది. మీరు చాలా లైవ్లీ పర్సన్ అని, ఎక్కువ ఎప్పుడు ప్రెజెంట్లో ఉంటారు, హ్యాపీగా ఉంటారు, ఎదుటి వ్యక్తులు హ్యాపీగా చూ ఉండాలి అని అనుకుంటారు. సో మీ గురించి అయితే పాజిటివ్ థాట్స్ ఉన్నాయి. బట్ ఈ రిలేషన్షిప్ గురించి తినేం చేయగలరు అని వస్తే తను ఎక్కువ కొంచెం సెల్ఫిష్ అని చెప్పొచ్చు, ఎవరైతే deck త్రీ చూస్ చేసుకున్నారో. Because తను ఎక్కువ కెరియర్ గురించి, తన లైఫ్ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. ఫస్ట్ తన లైఫ్, దాని తర్వాత రిలేషన్షిప్ అయినా ఏదైనా సరే. అండ్ ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ దగ్గరికి వచ్చేసరికి ఈ పర్సన్కి క్లారిటీ లేదు. ఓకే, అంటే ఒకవేళ మీరు రిలేషన్షిప్లో ఉంటే మ్యారేజ్ చేసుకోవాలా, engagement, marriage, commitment, long term vision అన్నది లేదు. మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే మ్యారీడ్ అయినా సరే మీ పర్సన్ మీకన్నా ఎక్కువ మనీ, వర్క్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఓకే, అండ్ ఈ పర్సన్ ఏంటంటే ఎక్కువ ఫన్. సో వచ్చామా, హ్యాపీగా ఉన్నామా, వెళ్ళామా అన్న ఫీలింగ్లో ఉంటారు. కానీ రెస్పాన్సిబుల్ వేలో అయితే చాలా తక్కువ. బట్ మీరు మ్యారీడ్ అనుకోండి, మీకు మనీ కావాలంటే ఇస్తారు కానీ టైం ఇవ్వరు. సో అది చాలా చాలా మిమ్మల్ని ఇబ్బంది పడుతుంది. Because ఏ రిలేషన్షిప్లో అయినా టైం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బట్ ఈ పర్సన్ ఏంటంటే అటు మంచి వ్యక్తి కాదు, చెడ్డ వ్యక్తి కాదు, అవసరానికి తగ్గట్టు ఉన్నట్టు ఉంటారు ఈ పర్సన్. సో నా ఎక్కువ ఎమోషన్ ఎమోషనల్ వైజ్ కూడా కనెక్ట్ అయ్యే కనెక్ట్ అయినట్టే ఉంటారు. But at the same time మీకు ఏదైనా కావాలన్నా, మీ టైంకి మీ టైం కావాలన్నా, లేదా మీకు మీ రిలేషన్షిప్ కోసం ఏదైనా చేయాలి అని అన్నా అంత త్వరగా ముందుకు రారు, చాలా ఆలోచిస్తారు. Because seven of cups. Because ఈ పర్సన్కి క్లారిటీ లేదు ఈ రిలేషన్షిప్ని ఎక్కడి వరకు తీసుకువెళ్ళాలా అన్నది.
And page of swords, ఎప్పుడు వండర్ చేస్తూ ఉంటారు, మీ మీద ఒక స్పై చేస్తూ ఉంటారు, మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి అని. ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటారు, బట్ పెట్టరు. చాలా కన్ఫ్యూజింగ్ స్టేట్, జగ్లింగ్ ఎనర్జీ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ సెల్ఫిష్, ఒక మాటలో చెప్పాలంటే. సో సెల్ఫిష్ అయిన పర్సన్ కోసం మీరు ఎంతవరకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది మీరు ఆలోచించుకోవాలి. Because ఇవి వా థర్డ్ deck ఒక ట్రూ ఫీలింగ్స్. అండ్ ఈ పర్సన్ సెల్ఫిష్గా ఉండడమే కాకుండా మీరు సెల్ఫిష్గా ఉంటున్నారు, మీరు మీ కెరియర్ గురించి ఆలోచించుకుంటున్నారు అని కూడా చెప్తూ ఉంటారు రివర్స్లో. So romantic love messages. So నాకు తెలిసి deck వన్ చాలా పాజిటివ్ వచ్చింది, deck టూ, deck three అంత ప్రామిసింగ్గా లేదు energy. Getting to know each other, as you reveal your innermost selves to each other, your bond deepen. So ఎవరైతే రిలే ఆల్రెడీ మ్యారీడ్, కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారో మీరు ఒకరితో ఒకరు ఎక్కువ టైం స్పెండ్ చేయడం వల్ల ఇద్దరు బాండ్ ఇంకా స్ట్రాంగ్ అయ్యే అవకాశం ఉంది. Forgiving and learning, as you release and heal the past, you experience more love in the present moment. Again release your past and heal, because దానివల్ల మీ రిలేషన్షిప్ అన్నది కూడా హీల్ అవుతుంది. And soulmate, yes this is your soulmate. ఎవరైతే తిను నా సోల్మేటా కాదని ఆలోచిస్తూ ఉంటారో ఇక్కడ మెసేజ్ ఏంటంటే yes this is your soulmate. So ఇదన్నీ మీ రీడింగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, ఆర్ WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.